హాయ్ అండి, welcome to my channel Bhavi sri. Hussain Sagar వెళ్దామని ఈరోజు అయితే ఫిక్స్ అయ్యి సాటర్డే రోజు 5 o'clock evening అయితే స్టార్ట్ అయ్యాము. మా ఇంటి దగ్గర నుంచి అయితే మాకు 40 మినిట్స్ అయితే పడుతుంది హుస్సేన్ సాగర్కి వెళ్ళడానికి. నేను, మా పాప, మా వారు, అలాగే మా అన్నయ్య వదిన కూడా అయితే బయలుదేరాము. ఇలా మా జర్నీ అయితే స్టార్ట్ అయ్యింది. మధ్యలో హరిహర్ కళాభవన్ కూడా కనిపిస్తే దాన్ని కూడా వీడియో తీశాను. ఈ ట్రాఫిక్లో అయితే పెద్దగా ఇబ్బంది పడకుండా అయితే మేమైతే రీచ్ అయిపోయాము. ఒక 30 మినిట్స్లో అలా అయితే రీచ్ అయ్యాము. ఎక్కువ ట్రాఫిక్ ఉంటే మాత్రం ఎక్కువ టైం అయితే పడుతుంది. నెక్స్ట్ మాకు స్టార్టింగ్లో ఇలాగా పీజియన్స్ అవి కనిపించేసరికి ఫొటోస్ వీడియోస్ తీసుకుందామని కార్ అయితే పక్కగా అయితే పార్క్ చేసి ఇక్కడికి అయితే వచ్చేసాము. ఇక్కడ పీజియన్స్కి ఫుడ్ కూడా అమ్ముతున్నారన్నమాట. వాటిని అయితే కొని మేము వీటికి ఫీడ్ చేసాము. 30 రూపీస్ 20 రూపీస్ బాస్కెట్ అలా అయితే అమ్ముతున్నారు. మా పాప అయితే చాలా ఎగ్జైట్ అయిపోయి చక్కగా వీటికైతే ఫీడ్ చేసేసింది. మేము ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకున్నాము. దీంట్లో ఏంటంటే గుల్లసనగపప్పు, కొన్ని పప్పులు ఏవో కూడా వేశారు. ఈ గుల్లసనగపప్పు అయితే ఇష్టంగా తింటున్నాయి అన్నమాట. ఈ ఏరియాలో డబల్ డెక్కర్ బస్సెస్ కూడా తిరుగుతున్నాయి, అవి కూడా కనిపిస్తున్నాయి చూడండి. నెక్స్ట్ ఇంకా మేము ఇక్కడ వీటికి ఫుడ్ పెట్టేసిన తర్వాత కొన్ని ఫొటోస్ అవి తీసుకుని మళ్ళీ అయితే స్టార్ట్ అయ్యాము బుద్ధుడి స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్దామని. ఇక్కడ చూడండి దారిలో చక్కగా మనకి సచివాలయం, ఇక్కడ అమరవీరుల స్తూపం అవన్నీ కనబడుతున్నాయి. ఇక్కడ రీసెంట్గానే అంబేద్కర్ విగ్రహం కూడా పెట్టారు కదా, అవి ఇలాగ జైంట్ విల్లులు ఇవన్నీ అయితే కనబడ్డాయి. ఎవరికైనా వీకెండ్స్ ఇలా వస్తే చక్కగా ఇవన్నీ కవర్ అవుతాయి. హుస్సేన్ సాగర్ చూడొచ్చు, లుంబిని పార్క్, ఇక్కడే ఎన్టీఆర్ గార్డెన్స్, అలాగే టెంపుల్ కూడా ఉంది కదా బిర్లా టెంపుల్, అది కూడా మనం చూసేయచ్చు. ఇదేనండి అమరవీరుల స్తూపం కింద అయితే పెట్టారు. ఇది కూడా ఈ మధ్యనే. ఇక్కడ చూడండి బిర్లా టెంపుల్ కూడా కనబడుతుంది కదా. బయట నుంచి ఎవరైనా వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా చక్కగా ఇది ప్లాన్ చేసుకుంటే ఒక్కసారి ఇవన్నీ అయితే కవర్ అయిపోతాయి. మనం కూడా ఈ వీకెండ్స్ వస్తే చక్కగా అయితే చూడొచ్చు. ఈవినింగ్ టైం వస్తే ఏంటంటే లైటింగ్తో అయితే బాగుంటుంది. ఈ సమ్మర్లో అయినా ఈవినింగ్సే రాగలం, మార్నింగ్స్ ఆఫ్టర్నూన్స్ అయితే అసలు ఇంట్లోంచి కదిలేలా లేవు కదా ఎండలు అవి అయితేని. చక్కగా మేమైతే ఇక్కడికి వచ్చేసాము. లుంబిని పార్క్ దగ్గర నుంచి లోపలికి ఇలా మా పక్కకైతే కార్ని అయితే పార్క్ చేసేసి ఇంక లుంబిని పార్క్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఈచ్ పర్సన్కి 20 రూపీస్ అయితే టికెట్ తీసుకుని ఇక్కడ చూడండి పెద్దవాళ్ళకి రైడ్స్, చిన్నపిల్లలకి చిన్న చిన్న రైడ్స్ అవి కూడా ఉన్నాయి. ఇక్కడ బుల్ రైడ్ కూడా ఉంది చూడండి, చూపిస్తాను. అలాగే ఇక్కడ వాటర్ ఫౌంటైన్లా ఉండి వాటర్ పైనుంచి అయితే పడుతున్నాయి. పిల్లలు చక్కగా స్నానాలు అవి కూడా చేస్తున్నారు, వాళ్ళు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. నెక్స్ట్ మేము ఇంకా ఇవన్నీ కాకుండా బోటింగ్కి అయితే వెళ్దామని ఇంక లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ఈ బోటింగ్కి వెళ్ళే ప్లేస్లోనే పక్కగానే మనకి ఇలా షాప్స్ అవి కనపడతాయి చిన్న చిన్నగా. ఫోటో ఫ్రేమ్స్ కస్టమైజ్ చేయించుకోవచ్చు. అలాగే పిల్లలకి టాయ్స్, జ్యువెలరీ షాప్స్ ఇలా చాలా ఉన్నాయి. మేమైతే ఇంకా ఇవేమీ చూడకుండా బోటింగ్కి అయితే వెళ్ళిపోయాం. ఎందుకంటే మళ్ళీ బాగా చీకటి పడిపోతే ఇంకా అసలు బాగోదు కదా అని ఇంకా అక్కడికైతే స్టార్ట్ అయ్యాము. మనకి ఇక్కడ ఏంటంటే చాలా రకాలు ఉన్నాయి. స్పీడ్ బోట్ ఉంది. స్పీడ్ బోట్ ఏంటంటే బుద్ధుని స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళదన్నమాట. ఊరికి అలా హుస్సేన్ సాగర్లో రౌండ్స్ అవి వేస్తుంది. మేమైతే బుద్ధుడి స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్దామని పెద్ద బోట్ అయితే ఎక్కాము. ఇది ఈచ్ పర్సన్కి 100 రూపీస్, పిల్లలకైతే 50 రూపీస్ మాట. దీంట్లో డ్యాన్స్ బోట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అవి అయితే వేరే వేరే కాస్ట్లు అవి ఉన్నాయన్నమాట. మేమైతే ఇది ఎక్కి ఇంకా హుస్సేన్ సాగర్ లోంచి ఇలా అయితే వెళ్తున్నాము బుద్ధుడి స్టాచ్యూ దగ్గరికి. వాటర్ అయితే చాలా డర్టీగా ఉన్నాయి, స్మెల్ కూడా ఒక రేంజ్లో ఉంది. చూసారు కదా, ఇక్కడ సచివాలయం అయితే ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో. మా వారు ఇక్కడికి వెళ్ళిన తర్వాత దీని స్టోరీ అయితే చెప్పారు. నాకు అసలు ఇంతవరకు అయితే తెలియదు. ఏంటంటే ఈ బుద్ధుడి విగ్రహం దీంట్లో పెట్టడానికి తీసుకెళ్తుంటే ఈ వాటర్లో అయితే పడిపోయిందంట. అది వెతగ్గా వెతగ్గా 5 ఇయర్స్ తర్వాత దొరికింది. దాని వేలు కూడా, ఒక హ్యాండ్కి వేలు ఉంటుంది కదా, ఆ వేలు కూడా విరిగింది అని చెప్పారు. నాకైతే ఈ స్టోరీ తెలీదు. మీలో ఎంతమందికి ఈ స్టోరీ తెలుసు అన్నది నాతో అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఫైనల్గా అయితే ఈ స్టాచ్యూ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. దీనికి ఫ్రంట్ ఒక బోటు, బ్యాక్ ఒక బోటు అయితే ఇలా కట్టేసి ఉంటాయి. ఆ కట్టేసిన బోట్లకే మన వెళ్ళిన బోట్ కూడా కట్టి దాంట్లోంచి అయితే మనుషులు ఇలా దిగి ఎంటర్ అవుతారు లోపలికైతేని. మనం ఇలా ఒకసారి వన్స్ ఇక్కడికి రీచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళడానికి ఏ బోట్ అయినా ఎక్కచ్చు. మనం వచ్చిన బోటే అనేమీ లేదు. ఇక్కడ చక్కగా ఇక్కడికి రీచ్ అయ్యాక ఈవినింగ్ కదా, లైటింగ్స్ అది అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా మేమైతే కొన్ని ఫొటోస్, వీడియోస్ అవి తీసుకున్నాం. అలాగే ఫోటోగ్రాఫర్ చేత కూడా కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నాము. ఇలా బుద్ధుడి స్టాచ్యూ ఎదురుగా చిన్న వాటర్ ఫౌంటైన్లా ఉంది. అక్కడ కూడా పిల్లలు అయితే చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ సినిమా షూటింగ్స్ అవి కూడా జరుగుతూ ఉంటాయి. ఇలా అయితే మేము ఇదంతా చూసేసిన తర్వాత ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము, మళ్ళీ బోట్ ఎక్కేసి. ఇంకా ఇక్కడ నుంచి చూడండి, మీకు చూపిస్తాను సచివాలయం ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుంది. దీని కలర్స్ కూడా మారుతున్నాయి. ఫైనల్గా అయితే ఇంకా అక్కడ దగ్గరలో ఉన్న ఉడిపి రెస్టారెంట్కి అయితే వచ్చేసి ఇంకా మేము టిఫిన్స్ అవి చేసేసి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ టిఫిన్స్ అయితే బాగానే ఉన్నాయి. మా వారైతే మెనూ కార్డ్ మొత్తం తిరిగేసి ఆయనకి ఇష్టమైన పూరి అయితే ఆయన ఆర్డర్ చేసుకున్నారు. నేనైతే మైసూర్ మసాలా దోశ, మా వాళ్ళైతే మినీ మీల్స్ లాగా అందులో అన్నీ వచ్చాయన్నమాట. టిఫిన్ కింద అన్నీ వచ్చాయి. అవి అయితే ఆర్డర్ చేసుకుని తినేసాం. ఫైనల్గా నేను ఒక గోలీ సోడాతో అయితే క్లోజ్ చేసేసాను. మీకు ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. Okay friends, thank you for watching.